సంఘాన్ని భ్రష్టు పట్టించిన ఒక ఇద్దరు వ్యక్తుల్ని కూడా అందులో పెట్టుకోవడం, ఆ మా సంఘ డబ్బు, యువజన సంఘ డబ్బు వాడుకున్న ఒక వ్యక్తి, డబ్బు కట్టని వ్యక్తిని కూడా ఆ అందులో పెట్టుకొని ఇంత పెద్ద ఎత్తున మూడేళ్ల నుంచి కూడా సంఘం ఎలాంటి లెక్కలు కావచ్చు, మొన్నటికి మొన్న టెండర్ మా సంఘం లీజు విషయంలో కూడా అవకతవకలు, అంతకుముందు కూడా సంఘం లీజు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఆయన ప్రధాన కార్యదర్శి ఉండి చేసుకుంటూ ఇవన్నీ చేస్తున్న తరుణంలో నేను ప్రశ్నించినందుకు నువ్వు సంఘంలో అన్నిటికీ అడ్డమత్తున్నావు అని చెప్పి నీ సభ్యత్వం ఎందుకు తొలగించద్ద అని ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపుతో రేపు మళ్ళీ ఎలక్షన్లు సమీపిస్తున్నాయనే భయంతో నా సభ్యత్వం తొలగిస్తా అని చెప్పి ఈరోజు నోటీస్ పంపించడం జరిగింది. ఆ నోటీసును దృష్టి చేసుకొని మరి చట్టవిరుద్ధమైన నోటీస్ కాబట్టి నేను ఇలా సిఐ గారికి, ఏఎస్పీ గారికి, ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాను. దయచేసి పద్మశాలి కుల బాంధవ్యులారా అందరు కూడా కళ్ళు తెరుగుర్రి. మూడేళ్ల నుంచి మనకు ఎట్లాంటిది, అంత ముందుకు పెద్ద మనుషులు ఉండే ముసలోళ్ళు సంఘం అభివృద్ధి చేసిర్రు. ఈ మూడేళ్లలో మనకి ఏం చేసిండు ఒకసారి చూడుర్రి. మన పద్మశాలి సంఘంలో కనీసం లెక్కలు లేవు. పోయిన వినాయక చవితి అప్పటి నుంచి కూడా లెక్కల్లో పాలకవర్గ సభ్యులు కూడా నేను మందలిస్తే నన్ను కక్ష కడుతుర్రు వాళ్ళు భయానికి. ఆయన ఒక లీగల్ అడ్వకేట్ అని చెప్పి బెదిరించుకుంటూ ఆయన భయాన్ని ఈయన వీళ్ళందరికీ భయపెట్టుకుంటూ కనీసం ఈ మూడేళ్లల్లా పాలకవర్గ మీటింగులు కూడా లేవు. నోరు తెరవాలే కుల సభ్యులారా. ఇవాళ మనకు ముందట ఉంది సర్వసభ సమావేశం ఉంది. అందరం కూడా ఐకమత్యంగా ముందుకు రాకపోతే ఆయన ఇదే విధంగా అందరు సభ్యత్వాలు తీసేస్తాడు. కనీసం ఈ మూడేళ్ల నుంచి ఎన్ని సభ్యత్వాలు ఇచ్చిండో అడుగుర్రి. భోగా మధు పాపం సభ్యత్వం పైసలు పంపిస్తే సంవత్సరం తర్వాత ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసి సభ్యత్వం ఇయ్యలేరు. మొన్నటికి మొన్న మంచాల శ్రీనివాస్ కూడా సభ్యత్వం అడిగితే ఇస్తలేరు. వీళ్ళు సభ్యత్వాలు ఎందుకు ఇవ్వట్లేదు ఒకసారి ఆలోచించుర్రి పద్మశాలి కుల బాంధవులారా. లేకపోతే ఎటో పోతుంది మన కులం. మన కుల సంఘం కళ్యాణ భవనంలో ఇప్పుడు ఎవరు ఉంటుర్రు, మెయింటెనెన్స్ ఎవరు చేస్తుర్రు ఒకసారి చూడుర్రి. మన కులం వాళ్ళు బతకాలి. మన కుల వాళ్ళ గురించి పెట్టుకున్న కళ్యాణ మండపం, ఆ లీజు అవన్నీ ఉన్నా కూడా ఇప్పుడు ఎవరు ఉంటుర్రు, ఎవరి చేతుల రాజకీయం కళ్యాణ మండపం రాజకీయం నడుస్తుంది. దయచేసి గుర్తెరుగుర్రి, ముందడ పడుర్రి. నేను ఇంతగానం తెగించి ఇప్పుడు స్టేషన్లో కేసు ఇచ్చినా రేపు నేను చట్టపరమైన చర్యలు దేనికైనా ముందుకు వస్తాను, సిద్ధమున్నా నేను దేనికైనా. ఈయన అడ్వకేట్ అని చెప్పి బెదిరించుకుంటా ఈయన సంఘాన్ని నడిపేయాలని చూస్తుండు. కాలం పదవి కాలం ముగిని ముగిసినాక కూడా ఇట్లా బెదిరింపులకు గురి చేస్తూ కనీసం ఈ లెటర్ ప్యాడ్ పెట్టిండు. లెటర్ ప్యాడ్ మీద కనీసం మీరు చూడుర్రిగో ఒక్కసారి తీయండి. శాశ్వత గౌరవ అధ్యక్షుల పేరే ఉంది పాపం.
గౌరవ అధ్యక్షులు తాటికొండ శంకరయ్య గారు ఆయన ఎంతో అభివృద్ధి చేసిండు. మన సంఘం ఎన్నో ఏళ్ళు మట్టిలు ఉంటే సీసీ రోడ్డు పోయించిండు. ఇలా కళ్యాణ మండపం అంత మంచిగుంది, కనీసం ఆయన పేరు కూడా లేదు. అంటే కుల గౌరవం ఏడికి తీసుకుపోతుండు. మీరు ఒకసారి చూడుర్రి. ఈయన అధ్యక్షుడైతే ఈయన రిసెప్షన్ చేసుకునేందుకు ప్రమాణ స్వీకారం రెండోసారి చేసుకొని సంఘంలోకి వెళ్ళి డబ్బులు తీస్తాడు. ఇప్పుడు మొన్నటికి మొన్న సంఘం లీజు పైసలు సంఘం అకౌంట్లకు కొట్టి అన్న ఆ బండారు రమేష్ లీజు తీసుకుంటే ఆయన అకౌంట్లకు పైసలు కొట్టించుకున్నాడు సంఘం లీజు పైసలు. అసలు ఏం జరుగుతుందో దయచేసి అందరు ముందుకు రావాలి. నేను గ్రూప్లో కూడా పెడతా, మనం త్వరలో మీటింగ్ పెట్టుకుందాం. ఈ ఆదివారం రోజు గ్రూపులలో పెడతా, అందరు కూడా దయచేసి ముందుకు రావాలి. లేకపోతే నడి రోడ్డు నడి రోడ్ల మనకు దాదాపు పద్నాలుగు గుంటలు ఉన్న పద్మశాలి సంఘం అది ఇప్పటికే కొద్దిగా కుదింపు అయింది. ఇకపై కాపాడుకోవాలి మనం. ఇట్లాంటి వాళ్ళని లోపల రాకుండా చూడాలి. ఇంత ముందుకు గత కాలంలో పార్వేల్ రాజేశం గారు ఇట్లా చేస్తే సంఘంలో అడుగు పెట్టకుండా చేసినాం, ఏ పోటీలో పాల్గొనకుండా. ఇప్పుడు కూడా మనం అట్లా చేయాల్సిన తరుమాన తరుణం వచ్చింది. అందరు ముందుకు రావాలి. జై పద్మ.